అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
వెళ్ళరా బయటికి సార్. దానికి నాకు సంబంధం లేదు, ఆ నాకు సంబంధం లేదు. Send them out. Send her out. Send her out. ఎవరది? బయటికి పంపండి సార్, బయటికి పంపండి. ఆల్రెడీ నోటీస్ ఇచ్చాడు, కంప్లైంట్ ఇచ్చాను, పంపించండి దాన్ని, పంపించండి. ఎస్ఐ గారు పంపించండి ఫస్ట్.
మేము వెళ్ళాం. మేము వెళ్ళే ప్రసక్తి లేదు.
ఎవడు ఎవడు వాడి చొక్కడికి
లేదు. ప్రసక్తి లేదు. జై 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 జై.
వాడి చేస్తాను ఎడగొట్టారు. Send them out, sir. They are not related to the already gave complaint.
బయటికి పో బాబా, బయటికి పో.
Send them out.
మా ఇంటికి రావడానికి నీకు వీల్లేదు. బయటికి వెళ్ళు.
Close the door.
మా ఇంటికి ఏం వస్తావు? వెళ్ళు. నీ ఇంటికి వచ్చినట్టు నా పిల్లలకి ఎలా ఇన్సల్ట్ చేసావు?
నా కష్టాలు ఎవరా మీరు?
బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళు. ఎవరండి? ఎవరు ఎవరు మోసం చేస్తున్నారు అందరికీ తెలుసు.
కూతురులో బయటికి పంపండి సార్, బయటికి పంపండి.
బయటికి నువ్వు బయటికి వెళ్ళు.
బయటికి పంపుతారా లేదు?
మేము బయటికి వెళ్ళాం,
ఎవరండి?
బయటికి వెళ్ళాం. మా ఇంటికి ఎవడు వస్తే ఊరుకునే ప్రసక్తి లేదు.
ఏ బాబు, నువ్వు బయటికి.
ఎవరు?
సార్, ఆగండి సార్. ఎంతసేపు ఆపుతారు మాకు? ఎంతసేపు? ఎన్ని సంవత్సరాలు? ఎన్ని బాధలు? ఎన్ని బాధలు? ఎన్ని
వెళ్ళు.
ఎనిమిది కోట్ల రూపాయలు విలువ చేసిన ఇల్లు, పదిహేను కోట్ల రూపాయలు విలువ చేసిన నీకు నీకు నీది ఎలాగో మాకు అన్నయ్య అతను.
నువ్వు బయటికి వెళ్ళు. నువ్వెవడు? ఏ, వెళ్ళు, వెళ్ళు. ఏ, నీ ఇంటికి వస్తాను చూసావా?
ఏం చేసుకొని చేసుకో.
నీ ఇంటికి వస్తాను చూసావా?
మా అన్నయ్య,
నీ
వాడిల్లు ఇది,
మా అన్నయ్య ఇల్లు ఇది,
ఇంటికి వస్తాను చూసా?
వాడిల్లు,
ఏ, చూద్దాం, చూద్దాం.
మా అన్నయ్య ఇల్లు, నా ఇల్లు, నేను కట్టించాను ఇల్లు ఇది, నేను కట్టించిన ఇల్లు దువ్వాడ శ్రీధర్ ఇది.
ఆ, మా డబ్బులు మూడు కోట్ల యాభై లక్షలు నా డబ్బులు నువ్వు ఉంచుకున్నావు.
ఎవరేటో తెలుసు నా దగ్గర, నా కాలు పట్టిన రోజులు ఉన్నాయి.
ఆ,
వాడిల్లు ఇది సార్.
ఏ,
దువ్వాడ శ్రీ
బయటికి పంపండి సార్.
సిగ్గు లేదు, సిగ్గు లేదు, సిగ్గు లేదు, సిగ్గు లేదు, సిగ్గు లేదు.
దువ్వాడ శ్రీధర్ దగ్గర నీ ఇంటికి ఎన్నిసార్లు నా దగ్గర లక్షలు తీసుకున్నావో గుర్తు తెచ్చుకో.
ఏం
ఏదైతే ఇన్సిడెంట్
నీకే
మనిషివిరా బాబు,
జరుగుతుంది,
నీకే ఇచ్చాను సూట్ కేసులు.
ఏం మనిషివిరా
కంప్లైంట్ ఇచ్చాను.
దువ్వాడ శ్రీధర్ ఏటో పలాసకు తెలుసు.
బాబు, నీ బతికే. ఏ, నీ సంగతి తెలుసే? మీ అన్నయ్యకి ఇరవై ఒక్క వేలు మెజార్టీ ఎంపీ రాము అన్నని గెలిపించాడు.
ఆ తెలుసులే. అవునులే అవునులే, నీలాగా అమ్ముడుపోలేదు కదా, నీలాగా అమ్ముడుపోలేదు కదా, నీలాగా మీరు తెలుగు అంత
మీరు అమ్ముడుపోయారు, మీరు అమ్ముడుపోయారు,
మీరు మీ మీ మీ
అమ్ముడుపోయారు కదా, ఎవరు అమ్ముడుపోయారు తెలుసు.
అమ్ముడుపోయారు.
బ్యాక్గ్రౌండ్ వల్లే మేం మేం పోయాం.
మేము ఎప్పుడు ఒకటే క్వాలిటీ.
మీ బ్యాక్గ్రౌండ్ వల్లే మేం పోయాం.
పలాసలో మా పవర్ రేట్ అందరికీ తెలుసు.
మీ చరిత్రలు అందరికీ తెలుసు.